మళ్ళీ రేవంత్ రెడ్డి దగ్గర పంపిస్తాం.
స్టార్ట్.
గ్రామం వెల్లుట్ల, మండలం వెల్లుట్లపేట, మండలం ఎల్లారెడ్డి, జిల్లా కామారెడ్డి. మేము వెల్లుట్లపేటలో 2 ఇయర్స్ బ్యాక్ డిసెంబర్ ఇదే మూమెంట్లో, ఎలక్షన్ మూమెంట్లో 2 ఇయర్స్ బ్యాక్ గుడిసె ఉండే. గుడిసెలో 10 ఇయర్స్ ఉన్నాము. 10 ఇయర్స్ తర్వాత గుడిసె ఇంకా ఎట్లనో తెలియదు తగలబడింది. తగలబడిన తర్వాత ఎలక్షన్ మూమెంట్లోనే సార్ వాళ్ళు, MLA మదన్ మోహన్ సార్ రాకపోయినా సార్ వాళ్ళ తరపున సాయిబాబా సార్ వాళ్ళు వాళ్ళ టీం అందరు వచ్చి మాకు వాళ్ళకి తోచినంత సరుకులు ఇవ్వడం, బట్టలు సహాయం అట్లా చేసిర్రు. తర్వాత మాకు సార్ ద్వారా గెలిచిన తర్వాత ఇల్లు ఇప్పిస్తామమ్మా అని చెప్పిర్రు. ఇచ్చిన మాట ప్రకారం, చెప్పిన మాట ప్రకారం ఇప్పుడు ఇల్లు ఇవ్వడం జరిగింది. సార్ కూడా దగ్గరుండి ఇప్పుడు రాగలిగారు. అప్పుడు ఎలక్షన్ మూమెంట్ కాబట్టి రాలేకపోయారు. ఇప్పుడు సార్ కూడా రాగలిగారు. వచ్చినందుకు చాలా చాలా thank you, ధన్యవాదాలు. ఇల్లు ఇప్పించినందుకు కూడా చాలా హ్యాపీ. ఇంకా చాలా రుణపడి ఉంటామని అనుకుంటున్నా. ధన్యవాదాలు sir. Thank you, thank you so much.
జై మదనన్న, మదనన్న నాయకత్వం.
జై మదన్న, వర్ధిల్లాలి.